సూర్యబాబు ఎప్పుడు వస్తాడని చెప్పి కుట్టి అయితే అక్కడ ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో సూర్య వచ్చి ఫోన్లో మాట్లాడుతున్నట్టు అలా నటించి అక్కడి నుండి వెళ్ళిపోవాలని తప్పించుకోవాలని చూస్తాడు. ఇంతలో కుట్టి అయితే సూర్యబాబు సూర్యబాబు జ్యోతమ్మ రిపోర్ట్స్ కోసం అడుగుదామని మీకుతో కొంచెం మాట్లాడాలి, ఆగండి సూర్యబాబు అని చెప్పి అంటుంది. అయినా సరే సూర్య తప్పించుకొని ఇలా అంటూ ఉంటాడు. లేదు కుట్టి, నాకు ఇంపార్టెంట్ కాల్ వచ్చింది, నేను మాట్లాడాలి, తర్వాత మాట్లాడదాంలే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసి కుట్టి అయితే సూర్యబాబు ఏంటి సూర్యబాబు ఇలా వెళ్ళిపోయారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక సూర్య ఇంట్లోనికి వెళ్ళాక ఇప్పుడు కానీ జ్యోతి నన్ను చూస్తే రిపోర్ట్స్ కోసం అడుగుతుంది, నేను తప్పించుకోవాలి ఎలాగైనా సరే అని చెప్పి ఆఫీస్ రూమ్లోనికి వెళ్ళిపోతానని చెప్పి అక్కడికి వెళ్ళిపోవడానికి ఇలా వెళ్తూ ఉంటాడు. ఇంతలో జ్యోతి అయితే అక్కడికి వస్తుంది. రాగానే ఏవండి మీరు వచ్చేసారా అని చెప్పి అడుగుతుంది. ఆ జ్యోతి ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పి అంటే కొంచెం కళ్ళు తిరిగి నీరసంగా ఉందండి, అందుకే ఫేస్ వాష్ చేసుకొని వచ్చాను అని చెప్పి అంటుంది. ఆ జ్యోతి సరేలే అయితే నేను ఇప్పుడే వస్తానని చెప్పి సూర్య అక్కడి నుంచి కూడా వెళ్ళిపోతాడు. Thanks for watching friends, please subscribe.